అచ్చుదోషి తోట అయి నేను కాపు బాగా వచ్చింది సూపర్ గా ఉంది ఏ రకంగా బాగుంది ఏ రకమైన ఆకు బాగుంది తోట బాగుంది కాపు బాగుంది అందుకే బాగుంది గట్టితనం అంటే గట్టితనం అట్లా గిట్టి సాయి శిశురు దీనికి వస్తుంది అట్లే ఉంది నెంబర్ వన్ ఆల్రెడీ నేను సహాయ అయిందా డబల్ ఫోర్ ఎయిట్ అయిందా డబల్ వన్ అయిందా సిక్స్ వన్ ఎయిట్ అయిందా

రాపిట్లే వస్తుంది ఇక్కడిపోతుంది అంతా అన్న ఈ రోజు మార్కెట్ రేట్ ఎంత అయిందన్నా నిన్న 550 రూపాయలు అయింది టాప్ టాప్ రాబ్ర అదే మార్కెట్ మాత్రమే ఓకే ఓకే ఐదు ఐదు ఒక మీటింగ్ ప్లాన్ చేద్దాము నెక్స్ట్ నెక్స్ట్ వారము చేసినప్పుడు మీరు సపోర్ట్ చేయండి మాకు